అవును, మీకు యాదున్న కాడికి, మీకు ఎరుకున్న కాడికి, మీకు తెలిసిన కాడికి ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక జిల్లా కలెక్టర్ వస్తుంటే పెద్ద పెద్ద పోస్టులలో ఉన్నోళ్ళు కింద నేల మీద కూసోంగా ఎన్నడన్నా చూసిర్రా? వాళ్ళ ఇండ్లలో కూసుంటారేమో కానీ నేను అడిగేది బయట ఏడన్నా కింద కూసోంగా చూసిర్రా అని. లేదు కదా. అయితే వారి మీరెవ్వరు ఎప్పుడు చూడని ఆ సీన్ చూపెడితే ఇప్పుడు.
ఆగా చూడుర్రి, రాష్ట్ర బస్సుల మంత్రి Ponnam Prabhakar సార్ సకలం ముక్కలం వేసుకుని ఎట్ల కింద కూసుండో. వీరభద్రస్వామి మాలల్నే ఉన్నట్టుండు కదా. ఇంకా హైదరాబాద్ సిటీ కార్వాన్ నియోజకవర్గం కుల్సుంపురాలున్న సర్కారు బడిది. ఆగో Karwan MLA Moinuddin sir, Hyderabad collector Anudeep Durishetty సార్లంతా బంతి భోజనాలు కూర్చున్నట్టు బల్లె బండల మీద ఎట్లా కూర్చున్నారు చూడు. సంటోళ్ళ క్లాసులో బెంచీలు కుర్చీలు ఏం లేనట్టున్నాయి. ఇక వాళ్ళతో పాటు మనం అన్నట్టు గోడకు ఈపులు ఆనిచ్చిర్రు. ఇబ్బంది ఏం లేకుండా నిమ్మలంగానే కూర్చున్నారు అంతా. వాళ్ళ ముంగట పిల్లగాలను కూర్చోబెట్టుకుర్రు. ఆ చెప్పుర్రా చిన్న, మొదలు మీ పేర్లేంటియో వరుసంటకి చెప్పుకోరా అండి అనగానే పేర్లు పరిచయ కార్యక్రమం మొదలుపెట్టిర్రు ఇక పిల్లగాళ్ళు.
తృప్తిరాణి. నీ పేరు? గీతిక. అదే.
వెనక మీ టీచర్లు ఏం నేర్పిస్తున్నారు, మీరు ఏం చదువుకుంటున్నారో బుక్కులు తెరిచి చదివి చెప్పుర్రి అని అడిగితే దబా దబా బుక్కులన్నీ మర్రేసి టీచర్ చెప్పినవన్నీ ముంగడ కూర్చున్న వాళ్ళకి అప్పచెప్పిర్రు.
లెటర్స్ చెప్తావా మరి?
THED అదేనో చెప్పు. Very good. A.
ఇక టీచర్లు చెప్పే పాఠాలు పిల్లగాళ్ళకు సరిగా అర్థమైతలేవు అన్న ముచ్చట పొన్నం సార్కు సమజైనట్టుంది. ఇక అటు వాళ్ళకి ఎట్ట నేర్పియాలనేది టీచర్లకు, ఎట్ట నేర్చుకోవాలనేది పిల్లగాళ్ళకు చెప్పుకొచ్చిండు. గట్లనే ఇంగ్లీష్ పాఠాల ఇంపార్టెన్స్ ఏందో తెలుసుకోవాలరా పిల్లగాళ్ళారా అని ఓ రెండు ఇంగ్లీష్ పదాలు కూడా నేర్పిండు.
వర్క్.
ఆ వీడియో తీసి నాకు పంపాలా మీరు?
వర్క్ అంటే స్పెల్లింగ్ వర్క్.
అర్థమైందా? ఏమో నిజంగా నేను వస్తాను, మీరు ఓరల్ రీడింగ్ మీ అందరికి చేపించినప్పుడు రావండి.
WORK, WORK, work. Work అంటే అట్లా స్పీకింగ్ రావాలి, మీరు నేర్చుకోవాలి.
ఇక ఆడికెళ్ళి చక్కగా 10వ తరగతి క్లాసులో పోయిర్రు అంతా. ఇక్కడ పిల్లగాళ్ళకు బెంచీలు ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు లెక్క కింద కూర్చునే పని లేకుండా కుర్చీలలోనే కూర్చొని 10వ తరగతి పిల్లగాళ్ళకు ఎట్లా నేర్పుతున్నారు, పిల్లగాళ్ళు ఎట్లా చదువుతుర్రో అరుచుకుండు. బల్లె పిల్లల భోజనాలు, బెంచీలు, బల్పాలు, బాత్రూంల దాకా హరొక్కటి సర్కారు చూసుకుంటది. కానీ మీరేం చేస్తారో తెలియదు. ఈ తాప బల్లె 10th class పిల్లలందరికీ 10/10 GPA రావాలని చెప్పిపోయిండు. మొత్తానికి పొన్నం సార్ ఏం చేసినా సంథింగ్ స్పెషలే ఉంటదిలే. గిట్లా మంత్రి సార్ అయి ఉండి కింద కూర్చుండంటే మామూలు ముచ్చటనా మరి?